రేపు పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైన రోజు కనుక ఈరోజు ఆవాలను రహస్యంగా ఈ ప్రదేశంలో విసిరివేయండి చాలు. దరిద్రం పోతుంది, వద్దన్న డబ్బు వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఉండే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి, పటాపంచలు అవుతాయి. దరిద్ర బాధలన్నీ కూడా దూరమవుతాయి. సాధారణంగా అందరూ పౌర్ణమికి శక్తులు ఉంటాయని అంటూ ఉంటారు. కానీ పౌర్ణమికే కాదు, పౌర్ణమికి ముందు వచ్చే రోజుకు కూడా ఎంతో శక్తి ఉంటుంది. పౌర్ణమి ముందు రోజున ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ ఆవాల పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఆవాల గురించి అందరికీ తెలుసు. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి కనుక వీటితో ఎలాంటి పరిహారం చేసినా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎలా అంటే నలుపు చెడును తీసేస్తుంది, చెడు దిష్టి నుండి మనల్ని బయటపడేస్తుంది, మంచిని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక ఆవాలతో ఏ పరిహారాలు చేసినా ఇతరులతో చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి. ఇతరులకు చెప్తే పూర్తి ఫలితాలు రావు. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజున ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. దరిద్ర బాధలతో ఎంతో ఇబ్బంది పడిపోతున్నాము అనుకునేవారు, చేతిలో అసలు ధనం నిలవడం లేదు అని బాధపడే వారందరూ కూడా, సంపాదించిన ధనమంతా కూడా ఖర్చయిపోతుంది అని దిగులు పడేవారు, అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నామని అనుకునేవారు, ఇలా ఎవరైనా సరే ఈ రోజున ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. పౌర్ణమి ముందు రోజున అనగా రేపు పౌర్ణమి అనగా ఈ రోజున ఒక స్పూన్ నల్ల ఆవాలను తీసుకోండి. ఆవాలలో రెండు రకాల ఆవాలు ఉంటాయి. నల్ల ఆవాలు పరిహారాలకు నల్ల ఆవాలని వాడాలి. ఈ ఆవాలతో ఏ పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. ఆవాలకు దిష్టిని తొలగించే శక్తి ఉంటుంది, కష్టాలను తొలగించే శక్తి ఉంది, పూర్వకర్మల ఫలితాలను తగ్గించే శక్తి కూడా ఆవాలకు ఉంది. మనకున్న దరిద్రాలన్నీ కూడా వదిలించే శక్తి ఆవాలకు ఉంటుంది. కనుక ఈ పౌర్ణమి ముందు రోజున ఒక స్పూన్ ఆవాలను తీసుకోండి. నల్ల ఆవాలను మాత్రమే ఈ పరిహారానికి వాడాలి.
తెల్ల ఆవాలు వాడకూడదు. ఇలా ఒక స్పూన్ ఆవాలను తీసుకొని ఆవాలను మీ ఎడమ చేతిలో వేసుకోండి. తర్వాత ఆవాలలోని చిటికెడు కుంకుమను వేయండి. తర్వాత చిటికెడు కర్పూరం పొడిని ఆవాలలో వేసి వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసేసి ఒకసారి మీ ఇల్లంతా కూడా తిరిగేయండి. ఇలా తిరిగేటప్పుడు మా ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోవాలని మనసులో అనుకోండి. ఇలా ఈ ఆవాలను పట్టుకొని ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఆవాలను తీసుకుని వెళ్ళి రోడ్డు మీద పడేయండి. అంటే మీ బజారు చివర కానీ, మీ గల్లీ చివర్లో కానీ, లేదా 2-3 రోడ్లు కలిసే చోట కానీ విసిరివేయండి. అలా విసిరివేయటం వలన మీకు ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఇలా విసిరేశారు కాబట్టి ఆవాలని వేరే వారు తొక్కినా ఏమీ అవ్వదు. ఇలా ఆవాలని విసిరేయటం వలన మన ఇంట్లోని చెడు అంతా కూడా తొలగిపోతుంది. మనం ఆవాలను ఇంట్లో తిప్పినప్పుడు ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ ఆవాలు అయస్కాంతంలాగా లాగేసుకుంటూ ఉంటాయి. చెడును, దరిద్రాన్ని ఆవాలు లాగేసుకుంటాయి. కనుక ఇల్లంతా తిప్పిన తర్వాత ఈ ఆవాలను బయటకు తీసుకుని వెళ్ళి రోడ్డు మీద విసిరివేయాలి. అంటే రోడ్డు మీదకి గట్టిగా విసిరివేయాలి. ఇలా విసిరితే సరిపోతుంది. ఇక ఆవాలను ఎవరు తొక్కినా మనకు చెడు ఏమీ జరగదు, వారికి కూడా చెడు జరగదు. ఇలా విసిరేస్తారు కనుక ఎవరికి చెడు జరగదు. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన నరదృష్టి తొలగిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా రేపు పౌర్ణమి ముందు రోజున ఆవాలతో ఈ చిన్న పని చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి.